సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి జిల్లా డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి అధ్యక్షతన సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జిల్లాలోని ఐదు నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో ముఖ్య నేతలతో సమావేశం. రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా ఏఐసీసీ, టీపీసీసీ ఆదేశాల మేరకు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అని నినాదంతో గ్రామ స్థాయిలో సంవత్సరం వరకు పాదయాత్ర నిర్వహించే విధంగా నిర్ణయం, రూట్ మ్యాప్ సిద్ధం. రాజ్యాంగంపై కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును ప్రజలకు వివరించాలి. కేంద్ర ప్రభుత్వ పాలనలో రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. రాజ్యాంగం మార్చే కుట్రలో కేంద్ర ప్రభుత్వం. రాజ్యాంగం, అంబేద్కర్, మహాత్మా గాంధీ జాతీయ జెండాలతో పాదయాత్ర నిర్వహించే విధంగా నిర్ణయం. రాజ్యాంగాన్ని అవమానించే విధంగా చర్యలు తీసుకుంటున్న బీజేపీ ఆలోచన విధానాన్ని ప్రజలకు వెల్లడించాలని, బీజేపీ పాలనలో రాజ్యాంగానికి రక్షణ కాదు. ప్రస్తుత సమాజానికి రాజ్యాంగం గురించి గ్రామ స్థాయిలో అవగాహన కల్పించాలి. కాంగ్రెస్తోనే రాజ్యాంగ పరిరక్షణ. డీసీసీ అధ్యక్షురాలు టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి.
పిసిసి సూచన మేరకు, ముఖ్యమంత్రి సూచన మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఐదు కాన్స్టిట్యున్సీలు కాబట్టి ఐదు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలతో ఈ సమావేశం. మరి ఈ సమావేశానికి వచ్చిన పెద్దలు చంద్రశేఖరన్న గారికి, అలాగే ధనలక్ష్మి గారికి, ఫహీం గారికి, మిట్టు సాయి గారికి, శివసేన రెడ్డికి, సంతుకి, అలాగే అంజన్నకి, మరి మవీన్ గౌడ్కి, అనంతకిషన్ గారికి, మిగతా సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఇది మనకు ముందుగానే తెలుసు, గాంధీ భవన్ ఆల్రెడీ మన మీటింగ్ కూడా వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ప్రోగ్రాం మన జిల్లాలో ఏ విధంగా తీసుకుందాం, ఎవరెవరిని ఇన్ఛార్జిగా ఉన్నారనేది కూడా ముఖ్యంగా తెలియపరచడం జరుగుతుంది. మరి ఇప్పుడు సంగారెడ్డి పటాన్ చెరుకేమో శివసేనారెడ్డి గారు, అందోల్కి మిట్టు సాయి గారు, అలాగే ధనలక్ష్మి నారాయణ ఖేడ్ జహీరాబాద్ ఇన్ఛార్జ్ కూడా మరి ఈరోజు అందరు కూడా రావడం జరిగింది. ఆ ఇన్ఛార్జ్లు మనం ఈరోజు ఎన్ని మండలాలు ఉన్నాయి, ఆ మండలాల్లో ఎవరెవరిని ఇన్ఛార్జ్ చేస్తున్నాం అనేది కూడా ఇప్పుడు లిస్టు మనం తీసుకోవాలి. ఒక కాన్స్టిట్యున్సీ మండల ప్రెసిడెంట్ ఇంకో కాన్స్టిట్యున్సీలో వేస్తే మరి కొంచెం వర్కౌట్ అవుతుంది. పాదయాత్ర అనేది మరి ఆషామాషి కాదు, ఇది మన పార్టీ పరంగా పటిష్టత కోసం ముఖ్యంగా ఈ పాదయాత్ర. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. ఆ కార్యక్రమము ఇంకా కూడా ముందు వచ్చే స్థానిక ఎలక్షన్ మనం బలోపేతం కావాలి. మన కార్యకర్తలు కూడా అందరినీ కలుపుకొని మరి రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామంలో ఈ సందేశం తీసుకెళ్ళాలి. ఎందుకంటే బీజేపీ పార్టీ అమిత్ షా గారు మరి రాజ్యాంగాన్ని కించపరిచినట్టు, మరి కాంగ్రెస్ పార్టీలో స్వతంత్రం తెచ్చి ఇన్ని ఇదిగా ఉన్న ఈరోజు మనం ఈ విధంగా స్వేచ్ఛగా మనం జీవిస్తున్నామంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, అది మన రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మనం రాజ్యాంగాన్ని కించపరిస్తే ఊరుకునేది లేదు. మన పార్టీ పరంగా అంబేద్కర్ను గౌరవించాలి. అంబేద్కర్ స్ఫూర్తిదాయకంగా ఈరోజు మనమందరం కూడా చట్టాలు కూడా మరి అన్నీ ఏర్పరచుకోవడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్రంలో కులగణన జరగడం చాలా గొప్ప విషయం, చరిత్రలో లిఖితపూర్వకంగా ఉండాల్సిన అంశం. దానికి తోడు మరి ము నలభై రెండు శాతం బీసీలకు కూడా వాటా ఏర్పాటు చేయడం, ఈ విధంగా చాలా మనం కీలకమైన అంశాలు మనం ప్రజల ముందుకు తీసుకువెళ్ళాల్సిన ఉన్నాయి. కాబట్టి ఈ పాదయాత్ర అనేది పటిష్టంగా తీసుకొని అందరం కూడా మరి ఈ సందేశాన్ని డోర్ టు డోర్ వెళ్ళే విధంగా మనం ఒక కార్యాచరణను ఈరోజు నిర్ధారించుకోవాల్సిన సమయం ఉంది. కాబట్టి మీరందరూ కూడా దీనికి కోఆపరేట్ చేసి మీ అందరికి కూడా మరి మీ సూచనలు ఇంకేమైనా ఉంటే ఇస్తే వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రావడం జరుగుతుంది. మనకు రాజ్యాంగాన్ని రాసినటువంటి పెద్దది అదే రాజ్యాంగం బుక్ తోటి మనం బతికేది. ఇప్పుడు మన భారతదేశం అంతా ఆధారపడి ఉన్నది ఆ సమన్వయంతో ఉన్నటువంటి బుక్ ద్వారానే మనం అందరం ఇక్కడ కూర్చోగలిగినాం ఇప్పుడు. కాబట్టి అలాంటి దాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడుతుంటే అమిత్ షా కూడా ఈ కామెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒక నువ్వు కూడా ఆ సీట్లో కూర్చున్నావంటే ఆ భారత రాజ్యాంగం బుక్ ద్వారానే ఆ సీట్లో కూర్చున్నాం అనేది వాళ్ళు తెలుసుకోవాలి అప్పటికి. అయినా అవి తెలుసుకోకుండా మన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే ఒకరి కోసం కాదు, మన భారతదేశం అంటేనే ఇప్పుడు అన్న కూడా చెప్పిండ్రు, ఐదు లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల మూడు ఎనిమిది గ్రామ పంచాయతీతో కూడుకున్నటువంటి భారతదేశము. అందులో మన తెలంగాణ కూడా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి మన తెలంగాణలో కూడా. కాబట్టి ఇలాంటివన్నీ ప్రతి గ్రామానికి వెళ్ళాలి. మనము జనాలకు భవిష్యత్తులో ఏ విధంగా మనము ఉపయోగపడతాము, భావి తరాలకు మనం ఏ విధంగా అందియగలుగుతామన్న ఉద్దేశంతో పిసిసి గారి ఆదేశాల ప్రకారము, అదేవిధంగా నలభై రెండు శాతం రేవంత్ అన్న గారు కూడా బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ చేయడం అనేది కూడా జరిగింది. కాబట్టి వీటన్ని ఉద్దేశించి రాష్ట్రంలో గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, పదిహేను ఏళ్లలో చేసిన ప్రతి పనిని కూడా జనాలకు వివరించడం అనేది కూడా జరుగుతుంది ఈ యాత్ర ద్వారా. అదేవిధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి తొంభై పైన భాషలు ఉన్నాయి మనందరివి. అంటే కుల మతాలు అనేవి మొత్తం కులాలు మతాలు అనే దానిపైనే భారతదేశం అనేది ఆధారపడి ఉంది. కాబట్టి ఆ విధంగా తొంభైకి పైన మతాలు ఉన్నాయి, రెండు వందలకు పైన మాతృభాషలు ఉన్నాయి మనందరివి. ఈ మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాలలో కలిపి మొత్తం మనకి రెండు వందల డెబ్బై భాషలు ఉన్నాయి. అంటే ఈరోజు మనం తెలుగు మాట్లాడతాం, ద్రవిడియన్స్ తమిళ్ మాట్లాడతారు, కన్నడ, హిందీ, మరాఠీ.